హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. మా బాబు టైం లేదు, ఉప్మా చేశానండి నేను, తినిపిస్తున్నా. కానీ నాకు టైం అవుతుంది అట్లనే పోతా అంటే లేదు లేదు తినిపిస్తాను నేను అనేసి తినిపిస్తున్నానండి. అబ్బాయి పని రాసుకుంటుంటాడు, నేను ఉప్మా తినిపిస్తున్నా. మీరేం చేస్తుంటారండి?
అమ్మ ఆడైతే దిక్కుదేలే పాపం చెల్లు చెల్లి పిల్లోనికి.
ఫ్రెండ్స్ ఎవరు లేరు కదా అక్కడ మా ఇంటి దగ్గర. ఇక్కడైతే ఫ్రెండ్స్ ఉంటారు కాబట్టి ఫ్రెండ్స్ అట్లా కొద్దిసేపు రాసుకొని కొంచెం ట్యూషన్కి వెళ్ళి మళ్ళీ ఇంకా టైమే ఉండట్లేదు. రావడం ఉదయము ఎన్ని గంటలకు పోతున్నానా, ఎనిమిది తొమ్మిది స్కూల్, ఉదయం ఐదున్నరకు ట్యూషన్, ఐదున్నర నుంచి వస్తాడు. మళ్ళీ ఏడు ఏడున్నరకు వస్తాడు. ఏడున్నరకు టిఫిన్ పాలు తాగేసి మళ్ళీ స్కూల్కి తొమ్మిది గంటలకు వెళ్ళిపోతాడు. మళ్ళీ మధ్యాహ్నం పన్నెండు పన్నెండు బావుకు వస్తాడు. మళ్ళీ అన్నం అన్నం తింటాడు. మళ్ళీ ఒంటి గంటకు వెళ్ళిపోతాడు స్కూల్కి. మళ్ళీ సాయంత్రం వచ్చేసి నాలుగున్నరకు నాలుగు ఫైవ్ థర్టీకి స్కూల్ ఇచ్చేది, ఫోర్కు ఫోర్కి వస్తాడు. మళ్ళీ పాలు తాగి మళ్ళీ ట్యూషన్కి వెళ్ళిపోతాడు. మళ్ళీ ట్యూషన్కి ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీకి వెళ్తాడు. మళ్ళీ సెవెన్ థర్టీకే ఇంటికి వచ్చేది, సెవెన్ థర్టీకి వస్తాడు ఇంటికి. పాపం రెస్టే లేదు పిల్లడికి, కొంచెం కూడా రెస్ట్ లేకుండా పోతానే ఉన్నాడు. మళ్ళీ స్కూల్ డ్రెస్ అవన్నీ పట్టి ఇవ్వాలి. ఈరోజు తీసుకెళ్ళి డాడీ తీసుకెళ్ళి పట్టించుకుని కొలత అని చూపించుకొని వస్తామండి ఈరోజు తీసుకెళ్ళి బయటికి వెళ్ళి. ఉప్మా అయితే తినడు మా అబ్బాయి, కానీ ఈరోజు ఇంకా టిఫిన్ ఉప్మా చేసాం కాబట్టి ఇంకా తప్పదు. అసలు తిండి ఉప్మా అనేది ఇంకా వాళ్ళ డాడీ అరుస్తాడని అట్లా అలవాటు లేకుండా ఎట్లా ఏది తినకుండా ఉంటే ఎట్లా అనేసి అట్లా పిల్లలు అట్లా అనకూడదు, అన్ని ఐటమ్స్ కొంచెం తినాలి మనకి నచ్చినట్టు అనేసి అన్నాడని అరుస్తాడని మళ్ళీ తింటున్నాడు బలవంతంగా. ఉప్మా మాత్రం ఇష్టపడ్డు.
ఈరోజు కూర్చోబెట్టి నేను తినిపిస్తున్నా ఫ్రెండ్ ఉప్మా మాత్రం. పిల్లలకి ఏది అలవాటు లేకుంటే ఇంకా అదే ఫస్ట్ ఫస్ట్ నుంచి అలవాటు లేదు అనేసి ఇంకా అదే చేస్తారు. కానీ అట్లా చేపించకూడదు కదండి మనం. తినేటి తినాల్సిన ఐటమ్స్ అన్నీ తినాలి, ఏవి తినకూడదు ఏవి తినాలో అనేసి. ఉప్మా ఏమండి, ఉప్మా అయితే బాగుంటుంది. మళ్ళీ పెళ్ళిళ్ళ కాడికి పోతే అక్కడ మాత్రం ఉప్మా మాత్రం కంపల్సరీ తింటాడు, ఇంట్లో మాత్రం తిండు. ఫంక్షన్లో పోయినప్పుడు మాత్రం తింటాడు, ఇంట్లో చేసిన ఉప్మా మాత్రం తినడు. ఈరోజు ఉప్మా అంటే ఏం చేయలేదు అని అని అనుకుంటే మనం ఉప్మా ఉప్మానా అయితే వద్దులే నాన్న నువ్వు బయటికి పోయి తెచ్చుకోలే నాన్న అని అంటాం కదా మనం. అట్లా అనేసి వీడి వీడి ఆలోచన అట్లా చేసుకొని చెప్తాడు. అయితే నాకు వద్దులే మమ్మీ ఈరోజు ఉప్మా అనేసి మనం ఏమైనా చెప్తామేమని పోయి బయటికి పోయి తెచ్చుకోపోరా అనేసి. మనం దాని గురించి ఆలోచన చేసి ఆహా ఇట్లా చెప్తుండు కదా అనేసి మనము ఆహా లేదు ఉప్మా ఇదే తిన్ ఇదే తినాలి అనేసి అని చెప్తే ఇంకా అదే తింటాడు. ఇంకా తప్పదు కదా ఉప్మా చేసిన ఇంట్లో తినక. వీని ప్లాన్ వీంది, నాకు ఉప్మా వద్దులే మమ్మీ అంటే మనం బయట పోయి తెచ్చుకోపోండి తెచ్చుకోపోరా అని చెప్తాం కదా. అట్లా ఆలోచన బట్టి తెలివితేటలు. సరే చిన్నది,
మా ఫాస్ట్ వేయమ్మా, మళ్ళీ నోట్స్ మీద పడితే సాల్ట్.
సరే చిన్న, సరే నిదానంగా పడుతుంది. తినలేక పాపం తింటున్నాడు ఉప్మా. సరే కొంచెం పట్టు చాలా, ఇంకొంచెం ఈ కొంచెమే కదా నాన్న. ఉప్మా రవ్వ బొంబాయి రవ్వ రెండు కలిపి వేసాను చేశానండి నేను. కొంచెం ఉప్మా రవ్వ ఉన్నింది, నా ఉప్మా రవ్వలోకి బొంబాయి రవ్వ వేసి కొంచెం చేసిన. కొంచెం బొంబాయి రవ్వ అయితే బాగుంటుంది అనేసి. మీరేం చేస్తారండి ఈరోజు టిఫిన్? మాదైతే ఉప్మా అండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం తింటారా? వద్దా?
మా ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ వచ్చినట్టు
సరే వాటర్ దా. సరే చూడు, పిల్లలు మాత్రం ఎవరో ఒకరు వచ్చి రాకలేదు పోదాం అనేసి అని చెప్తారు.
చూస్తా.
చూసిరా.